నందమూరి బాలయ్య ఇప్పుడు రాజకీయాల బాట పట్టారు. సినిమాలకి కొంచెం గ్యాప్ ఇచ్చేశారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య సినిమా కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడు నందమూరి బాలయ్యకు ఎలక్షన్ టైం వచ్చింది. ఇక 2 నెలలు నందమూరి బాలయ్య ఎన్నికల్లో బిజీగా ఉంటారు కాబట్టి షూటింగ్కి 2 నెలలు విరామం ఇచ్చేశారు. ఆయన హిందూపురం నుంచి పోటీ చేస్తున్నట్లు సమాచారం. బాలయ్య స్పీచ్ కోసం ఇప్పుడు అభిమానులు ఎదురు చూస్తున్నారు. హిందూపురంలో ఆయనకు చాలా అభిమానకలం ఉంది. ఇక అందరూ కూడా ఆయన స్పీచ్ కోసం ఎదురు చూస్తున్నారు. నందమూరి బాలయ్య ఒక్కసారి మైక్ పట్టుకున్నారంటే అనర్గళంగా మాట్లాడగలరు. రాజకీయం మీద ఆయనకి మంచి పట్టుంది. సినిమాల్లో కూడా ఆయన ఎంతో భారీ డైలాగు ఒక్క నిమిషంలోనే చెప్పగలరు. ఇక ఆయన సినిమాలకి గ్యాప్ ఇచ్చారంటే అభిమానులందరూ కూడా ఒక పక్క బాధపడుతున్నా, మరొక పక్క రాజకీయంలో బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన సినిమాలు కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చారు అంటూ సమర్థించుకుంటున్నారు. బాలయ్య ఇప్పుడు సినిమాలకు గ్యాప్ ఇవ్వడమే కాదు, ఈ సందర్భంగా కొంతమంది కొత్త నిర్మాతలతో, కొత్త దర్శకులతో ఆయన సినిమా తీయడానికి సైనప్లు కూడా జరిగే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.